అందరికీ నమస్కారం. ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి గురించి మనం ఏ విధంగా మాట్లాడుకుంటామో, ప్రభుత్వం చేస్తున్నటువంటి చెడు గురించి అంతకంటే ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అది జనంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కరెంటు బిల్లులపై అనేక రకాల ఛార్జీలు వేసి మోత మోగించింది. కరెంటు బిల్లు వస్తుందంటేనే భయపడే స్థాయిలోకి ప్రజలు వెళ్ళిపోయారు. బట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కరెంటు బిల్లులు పెరిగాయి. దానికి గల కారణం ఏం చెప్తుంది కూటమి ప్రభుత్వం? గతంలో వైసీపీ వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్లనే ఈ కరెంటు బిల్లులు పెరిగాయి, ఈ ట్రూ ట్రూ అప్ ఛార్జెస్ అనేవి ప్రజల మీద భారంగా పడుతున్నాయని చెప్పి ఈ విధంగా కారణాలు చెప్పుకుంటుంది కూటమి ప్రభుత్వం. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు షిరిడి సాయి అనే కంపెనీకి ప్రభుత్వం నుంచి అనేక కాంట్రాక్టులు రావటం వల్ల వేల కోట్ల రూపాయలు ఆ కంపెనీ లబ్ధి పొందింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు షిరిడి సాయి కంపెనీకే వెళ్తూ ఉన్నాయి. గతంలో కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ షిరిడి సాయి కంపెనీ మీద అనేక ఆరోపణలు చేశారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ షిరిడి సాయి కంపెనీకి దోచిపెడుతుంది ప్రభుత్వ డబ్బుని అక్రమంగా అని చెప్పి అనేక ఆరోపణలు చేశారు. కానీ వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఏమన్నా ఆపారంటే లేదు. ఇక్కడ వైసీపీ ప్రభుత్వం అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇద్దరూ కూడా ప్రజల్ని మోసం చేస్తున్నారు. మన మీద ఏదైతే ఎలక్ట్రికల్ బిల్లులు వేస్తున్నారో రకరకాల ఛార్జీల రూపంలో అందులో కొంత సొమ్ము ఈ షిరిడి సాయి కంపెనీకి పోతుంది. ఏ విధంగా పోతుందంటే, ప్రభుత్వం ఏదన్నా ప్రైవేట్ కంపెనీలకి ట్రాన్స్ఫార్మర్ల ఆర్డర్లు ఇచ్చిందనుకో, ఖచ్చితంగా ఆ ట్రాన్స్ఫార్మర్లకి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉండాలి. అదేవిధంగా టెన్ పర్సెంట్ బ్యాంక్ గ్యారంటీ చూపించాలి ఆ కంపెనీలు. అలా చూపిస్తేనే వాటికి ఆర్డర్ ఇవ్వాలి. గతంలో టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన అధికారంలో ఉన్నప్పుడు ఈ రూల్స్ పాటించింది. ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇవ్వాలి, అదేవిధంగా టెన్ పర్సెంట్ బ్యాంక్ గ్యారంటీ చూపించాలి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రైవేట్ కంపెనీల దగ్గర నుంచి కనుక ట్రాన్స్ఫార్మర్లు కొంటే పది పర్సెంట్ బ్యాంక్ గ్యారంటీ చూపించాలి కదా, ఆ బ్యాంక్ గ్యారంటీని ఎత్తేసింది. కేవలం ఇరవై కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీ ఉంటే చాలు, ఎంతైనా ఆర్డర్లు తీసుకోవచ్చు అన్న రూల్ని తీసుకొచ్చింది. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏడు కంపెనీలు టెండర్లో సెలెక్ట్ అయినాయి. ఆ ఏడాటిలోంచి ఐదాటిని తొలగించేసి కేవలం రెండు కంపెనీలే ఉండేటట్టు చేసుకుంది. ఈ రెండాటిల్లో షిరిడి సాయి అనే కంపెనీ ఉంది. ఈ షిరిడి సాయి కంపెనీకి ఎలా మేలు చేసేదంటే, వంద కోట్ల రూపాయల ట్రాన్స్ఫార్మర్ల ఆర్డర్ ఆ కంపెనీకి ఇచ్చామనుకో, పది కోట్ల రూపాయల బ్యాంక్ గ్యారంటీ చూపించాల్సి ఉంటుంది. అదే వెయ్యి కోట్ల రూపాయల ట్రాన్స్ఫార్మర్ల ఆర్డర్లు ఆ కంపెనీకి ఇచ్చామనుకో, వంద కోట్ల రూపాయల బ్యాంక్ గ్యారంటీ చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా నెంబర్ పెరిగే కొద్దీ ఇక్కడ బ్యాంక్ గ్యారంటీ కూడా పెరుగుతూ ఉంటుంది. అవేమీ లేకోకుండా కేవలం ఇరవై కోట్ల రూపాయల బ్యాంక్ గ్యారంటీ చూపించి వేల కోట్ల రూపాయల ఆర్డర్లో ఆ కంపెనీకి కట్టబెట్టింది వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. అంతేకాకుండా మిగిలిన రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ట్రాన్స్ఫార్మర్ని అరవై వేల నుంచి డెబ్బై వేలు, ఎనభై వేలు ఈ మధ్యలో కొంటూ ఉంటే, మన రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లక్ష పంతొమ్మిది వేల నుంచి లక్ష నలభై వేల రూపాయలు పెట్టి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ని అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కొంది ఈ షిరిడి సాయి దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో. ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం గతంలో వైసీపీ చేసింది తప్పు అని తెలిసి దాన్ని ఆపుతుందా? ఆపట్లేదు. ఇంకా ఆజ్యం పోసి వాళ్ళ దగ్గర వాళ్ళకి అనుకూలంగా ఏమేం పనులు చేయాలో అన్ని పనులు చేస్తుంది. వైసీపీ వాళ్ళు కొంచెం దొంగతాటుగా చేసేవారు, వీళ్ళు ఓపెన్ బుక్గానే చేసేస్తున్నారు. ఇంకా వీళ్ళు కూడా వైసీపీ వాళ్ళు ఏదైతే తీసుకొచ్చారో ఇరవై కోట్ల రూపాయల బ్యాంక్ గ్యారంటీ ఉంటే సరిపోతుంది అని చెప్పి దాన్నే కంటిన్యూ చేసుకుంటా ఈ షిరిడి సాయి అనే కంపెనీకే ఎక్కువ మొత్తంలో ఆర్డర్లు ఇవ్వటం జరుగుతుంది. ఈ షిరిడి సాయికి తొంభై శాతం ఆర్డర్లు వెళ్తే మిగిలిన వాటికి పది శాతం ఆర్డర్లు. మరి వీళ్ళిద్దరికీ ఆ షిరిడి సాయి మీద అంత మమకారం, అంత ప్రేమ ఏంటో నాకు అర్థం కావట్లేదు. గతంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఆరోపణలు చేశారు, ఆ షిరిడి సాయికి అక్రమంగా దోచిపెడుతుంది వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా అని చెప్పి. అదే తప్పుని వీళ్ళని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నారంటే వీళ్ళని ఏమనాలి అసలు? అంతేకాదు, వైసీపీ లక్ష నలభై వేల రూపాయలు పెట్టి ట్రాన్స్ఫార్మర్లు కొంటే టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శించింది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు షిరిడి సాయి అనే కంపెనీ దగ్గర నుంచి వీళ్ళు కూడా లక్ష ముప్పై తొమ్మిది వేల రూపాయలు పెట్టి ట్రాన్స్ఫార్మర్లు కొంటున్నారు. మిగిలిన రాష్ట్రాలు ఏవి కొంటలేదు, ఓన్లీ మన రాష్ట్రం మాత్రమే. మహా అయితే ఒక ట్రాన్స్ఫార్మర్ అమ్మితే అరవై వేలు డెబ్బై వేలు పెట్టి అమ్మితే వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేలు మిగులుతాయి ఆ కంపెనీకి. కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ట్రాన్స్ఫార్మర్లు అమ్మే కంపెనీలకి డెబ్బై వేలు మిగులుతున్నాయి. నేను చెప్పాను కదా ఇందాకడ, మన ఎలక్ట్రికల్ బిల్ వచ్చినప్పుడు రకరకాల ఛార్జెస్ వేస్తున్నారని చెప్పి, ఆ ఛార్జెస్లో కొన్ని డబ్బులు ఈ షిరిడి సాయికి వెళ్తున్నాయని చెప్పాను కదా, ఈ విధంగానే వెళ్తున్నాయి. పోనీ వీళ్ళ దగ్గర నుంచి ఆ ట్రాన్స్ఫార్మర్లు కొన్న తర్వాత వాటిని ఏమన్నా పూర్తి స్థాయిలో తనిఖీ చేసి తీసుకుంటున్నారంటే అది కూడా లేదు. మీరు వేసవి కాలంలో పల్లెటూరులో ఎక్కువ గమ గమనించండి, ఈ ట్రాన్స్ఫార్మర్లు అనేవి ఓవర్ హీట్ అయిపోయి అంతమాటు ఫీజులు కొట్టేయడం, అంతమాటు పోవటం జరుగుతుంది. గత నాలుగైదు సంవత్సరాల నుంచి గమనించండి, అక్కడ ఉన్నటువంటి లైన్ మెన్ అడిగితే ట్రాన్స్ఫార్మర్ ఓవర్ హీట్ అయిపోయింది, ఎండాకాలం వల్ల ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అసలు లోపల జరిగేది ఏంటి? మనం కొనే ట్రాన్స్ఫార్మర్లే నాడింగా లేవు, వాటిని మనం చెక్ చేసుకోవట్లేదు ఫస్ట్.
మనం కంపెనీ దగ్గర తీసుకున్నటువంటి ట్రాన్స్ఫార్మర్లో నాణ్యతగా ఉన్నాయా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవట్లేదు. అది కూడా మనం హై బడ్జెట్ రేట్లు ఇచ్చి కొన్న ట్రాన్స్ఫార్మర్లు. మిగిలిన రాష్ట్రాలు ఏవి కొంటలా, డెబ్బై వేలు ఎనభై వేలు పెట్టి కొంటున్నాయి. వాళ్ళ ట్రాన్స్ఫార్మర్లు బాగానే ఉంటున్నాయి. మనం లక్ష నలభై వేలు రూపాయలు పెట్టి ట్రాన్స్ఫార్మర్ కొన్నా మన ట్రాన్స్ఫార్మర్ సరిగ్గా పనిచేయట్లేదు. ఈ విధంగా రెండు ప్రభుత్వాలు, అటు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే తప్పు జరిగింది. ఇప్పుడు మంచి ప్రభుత్వంగా చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా వైసీపీ చేసినటువంటి తప్పునే కంటిన్యూ చేసుకుంటూ వెళ్తుంది.